హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో మనం చేయబోతున్నాం bendakaya pulusu అండి. ఈ bendakaya pulusu అనేది చాలా టేస్టీగా వెరైటీగా ఈ వీడియోలో చూపెడుతున్నామండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వీడియోని చూడండి. ఈ bendakaya pulusu తయారు చేయడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. అందులో టమాటా పళ్ళు వేసుకోవాలి. నేను ఒక 3 టమాటా పళ్ళు అయితే నేను తీసుకున్నాను అనమాట. వాటిని నేను చూపించే విధంగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని కడాయి పెట్టుకొని దాన్ని వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత ఇందులో 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర అండ్ మినపగుళ్ళు వేసుకోవాలండి. పోపు దినుసులు ఇవి ఆవాలు అన్నీ కూడా చిటపట ఆడేంత వరకు మనం పోపులు అనేది వేపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక ఎండుమిరపకాయ తుంచుకొని వేసుకోవాలి. దీన్ని కూడా లైట్గా వేగిన తర్వాత మనం కొంచెం కరివేపాకు అనేది ఇందులో వేసుకొని ఒక రెబ్బ కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ అండ్ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక ఉల్లిగడ్డ అండ్ ఒక 3 పచ్చిమిరపకాయలు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ మొత్తాన్ని అంతా మనం గరిటె పెట్టుకొని తాలింపుని కలుపుకోవాలి. ఇలా కాసేపు కలుపుకున్న తర్వాత తాలింపు అనేది కొంచెము కలర్ చేంజ్ అవుతుంది కదండి. ఇప్పుడు మనం కాసేపు ఇంకా ఎర్రగా వేగినంత వరకు వెయిట్ చేయాలి. మరి బ్రౌన్ కలర్ ఏం అవసరం లేదు. తాలింపు లైట్గా కచ్చాపచ్చ ఉల్లిగా అనేది లైట్ మెత్తగా అయినంత వరకు వేగితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఇందులోకి ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ అనేది ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ టమాటా మిక్సీ పట్టుకునేటప్పుడే మనం కావాలంటే అల్లము వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. నా దగ్గర అయితే ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి నేను ఓన్లీ టమాటా మాత్రమే మిక్సీ పట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ లేని వాళ్ళు ఇందులోనే టమాటాలోనే ఇంచి అల్లం ముక్క అండ్ కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ చేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. నా దగ్గర ఉంది కాబట్టి నేను చేసుకోలేదు. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే తగినంత పసుపు వేసుకోండి, తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కొంచెం మొత్తాన్ని అంతా కూడా గరిటె పెట్టుకొని చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు పసుపు అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కొంచెం వేసుకున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్లో సగం అన్నమాట. 1 టేబుల్ స్పూన్ వరకు మనం సాల్ట్ అయితే వేసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటాం తర్వాత. దీనిపైన మూత పెట్టేసి కాసేపు దాంట్లో ఉన్న ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు దీన్ని మనం ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ కానీ మూత పెట్టి పక్కన పెట్టి మూత పెట్టేసి తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అనేది తేలి ఉంటుంది. ఇప్పుడు మనం మూత ఓపెన్ చేసి దీన్ని మళ్ళీ ఒకసారి మొత్తాన్ని అంతా కలుపుకోవాలి. మొత్తాన్ని అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం 1 టేబుల్ స్పూన్ వరకు మిరపపొడి వేసుకున్నాండి. అంటే మీ కారానికి సరిపడినంత మీరు వేసుకోవచ్చు. నేనైతే 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీరా పౌడర్ అండ్ గరం మసాలా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మొత్తం ఈ మసాలాలు ఈ ప్యూరీ అంతా కూడా కలిసేంతవరకు మనం గరిటె పెట్టుకొని చక్కగా కలుపుకోవాలి. ఈ మసాలాలు ఈ టమాటా ప్యూరీ మొత్తం అంతా కలిసినంత వరకు మనం కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకొని ఇందులోకి మనకి పెరుగు ఉంటుంది కదండి, మన ఇంట్లో తయారు చేసే పెరుగు, దాన్ని మనం ఒక చిన్న గ్లాస్ వరకు నేను అయితే దీంట్లో వేసుకున్నాను అనమాట. అది పుల్లగా ఉందనుకోండి కొంచెం తక్కువ వేసుకోండి, సప్పగా ఉంటే కొంచెం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు నేనైతే చిన్న గ్లాసు వేసుకున్నాను అనమాట. ఇదైతే ఒక నలుగురి మనుషులకి సరిపడే క్వాంటిటీలో నేను ఈ bendakaya pulusu అనేది తయారు చేస్తున్నాను. నేను తయారు చేసిన క్వాంటిటీ అనేది ఒక 4 మెంబర్స్ వరకు సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను చూపించిన సైజు పెరుగు అనేది నేను ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఈ పెరుగు ఈ మసాలా కూడా ఇలా అంతా కలిసేంతవరకు మనం చక్కగా కలుపుకోవాలి. ఎక్కడ కూడాను పెరుగు అనేది గడ్డలుగా ఉండిపోతుంది కదా, మనకు అదంతా పోయినంత వరకు మనం గరిటె పెట్టి చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసి కాసేపు ఉడకనివ్వాలి. చూడండి, మనకి మళ్ళీ ఆయిల్ అనేది లైట్గా పైకి తేలిందా, చిక్కటి ప్యూరీ అనేది తయారైంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి గరిటె పెట్టుకొని కలుపుకొని మనం ఇందులోకి బెండకాయలు అనేది వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక పావు కిలో బెండకాయలు తీసుకున్నాను. పావు కిలో బెండకాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి నేను చూపించిన విధంగా సైజులో ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు మనం ఈ ప్యూరీలోకి వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కూడా బెండకాయ ముక్కలు కలిసినంత వరకు చక్కగా కలుపుకొని ఇప్పుడు మనకి సరిపడినంత వాటర్ అనేది పోసుకోవాలి. నేనైతే ఈ బెండకాయ ముక్కలు మునిగినంత వరకు వాటర్ అనేది పోసుకున్నాను. చూడండి, వాటర్ అనేది ముందుగా కొంచెం వాటర్ పోసాను. బెండకాయలు మొత్తం కూడా ఒకసారి గట్టి పెట్టి కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత నాకైతే ఇంకా వాటర్ సరిపోలేదు, అందుకే మరికొంచెం వాటర్ పోసాను. పోసుకుంటూ మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. కలుపుకున్నాక మళ్ళీ ఒకసారి మరి కొంచెం వాటర్ అనేది పోసుకున్నాను అనమాట. అంటే టోటల్గా బెండకాయలు మనం మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది, లేదంటే అంచనాగానే వాటర్ అనేది పోసుకోవచ్చు. ఇప్పుడు ఈ మొత్తాన్ని అంతా కలుపుకున్న తర్వాత మనం దీన్ని మూత పెట్టేసి బెండకాయలు ఉడకాలి కదండి. ఇప్పుడే మనం ఉప్పు కానీ కారం కానీ ఏమైనా సరిపోకపోతే రుచి చూసుకొని ఒకసారి మళ్ళీ సరిపోకపోతే వేసేసి మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మూత ఓపెన్ చేస్తే బెండకాయలు అనేది మనకి ఉడికిందా లేదని ఒకసారి కలుపుకొని చూసుకోవాలండి. బెండకాయలు ఒకవేళ ఉడికిందా లేదా చూడండి, నేను చూస్తున్నాను. ఈ విధంగా చెక్ చేసుకుంటే మనకి తెలిసిపోతుందండి ఉడికిందా లేదా అనే విషయము. ఒకవేళ బెండకాయలు ఉడకలేదనుకోండి, కాసేపు మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి మనము ఈ ఉడికించుకుంటే కాసేపు బెండకాయ అనేది ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, నేనైతే బెండకాయను ఒకసారి చెక్ చేస్తున్నా ఉడికిందా లేదా అని చెప్పేసి. ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు. నాకైతే మరి కొంచెం ఒక 2 మినిట్స్ ఉడకాలనిపించిందండి, అందుకే మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి జస్ట్ ఒక 2 మినిట్స్ అనేది ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే మనకి బెండకాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా దీంట్లో కొంచెం కొత్తిమీర అనేది కట్ చేసుకొని అందులో వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి ఈ బెండకాయ పులుసు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి బెండకాయ పులుసు వేసుకొని తింటే వా వా అనాల్సిందేనండి. పక్కన అప్పడం పెట్టుకొని వేడి వేడి బెండకాయ పులుసు తింటుంటే ఇంకేం అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి తప్పకుండా. మా ఇలాంటి ఎన్నో వీడియోలు మేము చేయడానికి మీ యొక్క ప్రోత్సాహం మాకు అవసరమండి. అందుకని చెప్పేసి మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోలు చేయడానికి మాకు కూడా బూస్టప్గా ఉంటుందండి. మేము కొత్తగా ఈ ఛానల్ పెట్టాము, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళాలని మనవి.